Hi friends, welcome back to our channel historical places. ఈరోజు మనం ఈ వీడియోలో పెనుగొండ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న gonipeta Dargah గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడికి పోయినా కూడా నయం కాని రోగాలు కూడా ఈ దర్గాలో అయితే నయమైపోతాయి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగానే నయమైపోతాయి ఈ దర్గాకు వస్తే. అసలు ఇక్కడ ఏ ఏ సమస్యలు నెరవేరుతాయో మొత్తం ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఈ గోనిపేట Nana దర్గాకి ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం. మనం ఎక్కడున్నా పెనుగొండకైతే చేరుకోవాలి. కదిరి కానివ్వండి, మదనపల్లి కానివ్వండి, అనంతపురం కానీ ఎక్కడైనా ఫస్ట్ పెనుగొండకైతే చేరుకోవాలి. అక్కడ బస్సు దిగుతూనే ఆటోలు అయితే ఉంటాయి. ఆ ఆటోలు వచ్చి పెనుగొండ నుంచి గోనిపేటకి ఇరవై రూపాయలు అయితే టికెట్ తీసుకుంటారు ప్రతి మనిషికి. ఒక మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ దర్గా అయితే ఉంటుంది. ఈ దర్గాలో ఉన్న బాబా పేరు షేక్ సయ్యద్ షా మహమ్మద్ కంప్రుద్దీన్ ఆలీ బాబా గారు. ఈయన ఇరవై సంవత్సరాల ముందు అంటే బతికే ఉన్నారు. మనిషి మన మనిషిలాగే మనిషే. తర్వాత ఆయన చనిపోవడం జరిగింది. ఆయన బతికున్నప్పుడే కొంతమందికి అయితే ఆయన మహిమలైతే చూపించాడు. చనిపోయిన పాపను కూడా బ్రతికిచ్చాడని అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తారు. ఆయన దగ్గరికి వచ్చిన చాలామంది ఏమైనా రోగం ఉన్నా కూడా, ఏమన్నా ఆరోగ్య సమస్యలు కానీ ఏ సమస్య ఉన్నా కూడా మరుక్షణమే నెరవేరుతాయి అని అక్కడ బాబాని దర్శించుకున్న వాళ్ళైతే చెప్తారు. ఇప్పుడు ఆ దర్గాలో ఉన్న సభ్యులు కూడా, కమిటీ వాళ్ళు కూడా కొంతమంది వచ్చి ఆ బాబాని అయితే చూశారంట. డాక్టర్ల వల్లే నయం కాని రోగాలు కూడా ఇక్కడైతే నయమైపోతాయి. ముందుగా నా సబ్స్క్రైబర్స్ కానీ నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్గా చెప్తున్నాను, నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్ళండి, నమ్మకం లేని వాళ్ళు పోవకండి. నేనైతే ప్రతి ఒక్కరూ పోండి అని నేను చెప్పట్లేదు, కానీ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడైతే వెళ్ళొచ్చు. కొంతమంది కామెంట్స్ కూడా చెప్పచ్చు, ఈ దర్గాలన్నీ ఫేకు ఇవి ఇవి అని. ఉన్నాయి, కొన్ని ఉండొచ్చు, కొంతమందికి అలా నమ్మకం ఉండొచ్చు, కొంతమందికి నమ్మకం లేవచ్చు, కొన్ని ఫేక్ ఉన్నాయి, కొన్ని నిజం ఉన్నాయి. కానీ మనం చాలా హాస్పిటల్స్ కానీ ఏదైనా మన రోగం నయం అవ్వడానికి ప్రతి చోటికి వెళ్ళింటాం. కానీ మన రోగం నయం కానేటప్పుడు ఇక ఒకసారి మనం కూడా దర్గాకు పోయి, ఇక చెప్తున్నారు కదా, చాలామంది చెప్తున్నారు ఇక్కడ అయితే ఖచ్చితంగా నెరవేరుతాయని, మనం పోయి ఒకసారి చూద్దాం, నయం అయిపోతుందా నమ్ముదాం, నమ్ నయం కాకపోతే నమ్మేది లేదు, అంతే కదా. ఇక్కడ స్టార్టింగ్ మనం నానా దర్గాకు చేరుకుంటానే పక్కన వచ్చి కుళాయిలు ఉంటాయి, ఇక్కడ వాటర్ వస్తుంటాయి. అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని దర్గా లోపలికైతే వెళ్ళాలి.
దర్గా లోపలికి వెళ్తూనే వాళ్ళు ఒక కర్పూరం అయితే ఇస్తారు. ఆ కర్పూరం తీసుకుని వెళ్ళి బయట మనకేమన్నా సమస్యలు కానీ, ఇక చదువు గురించి కానీ, పెళ్లి గురించి కానీ, సంతానం గురించి కానీ, మన ఆరోగ్యం గురించి కానీ, ఏ టు జెడ్ ఏ సమస్య అయినా కూడా, నెరవేరని సమస్యలు కూడా మనకి అలా మొక్కుకొని మనం ఆ కర్పూరం వెలిగించితే ఇక్కడ నయమవుతాయని అంటున్నారు, నెరవేరుతాయి అని. అంటే ఆ కర్పూరం వెలిగేంత వరకు, వెలిగి ఆరిపోయేంత వరకు మనం అక్కడే కూర్చొని మన సమస్యలు మనసులో అనుకుంటూ ఉండాలి. ఇక అది ఆరిపోయిన తర్వాత మనం లేచి అక్కడ లోపల బాబా వాళ్ళు ఉంటారు, వాళ్ళకి పోయి మన సమస్య చెప్తే వాళ్ళు మన సమస్య విని మన సమస్యకి ఏమేం చేయాలి అనేది కొన్ని ఇస్తారు. అంటే మనం పెద్దగా ఏం లేదు, అక్కడ ఉన్న దానిమ్మకాయ కానీ, నిమ్మకాయ, బెల్లం ఇలా కొన్ని ఫ్రూట్స్ అయితే ఉంటాయి. మనం కూడా అక్కడే తీసుకుని వెళ్ళొచ్చు, లేదంటే మనం కూడా ఇంటికి నుంచే తీసుకుని వెళ్ళొచ్చు. మనం తీసుకుని వెళ్తే వాళ్ళు ఇది ఇలా తినాలి, ఇది అలా తినాలి అని వాళ్ళు చెప్తారు. మనం కరెక్ట్గా అలా పాటిస్తే ఖచ్చితంగా నయం అవుతాయని అక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్తుంటారు. చాలామంది వచ్చారు అక్కడికి మేము పోయేటప్పుడు. ఒక ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు, కర్ణాటక నుంచి కూడా చాలా కార్లు అయితే వచ్చాయి. హిందూ ముస్లిం భేదం లేకుండా హిందూస్ కూడా చాలామంది అయితే వచ్చారు. చాలామంది కర్పూరం తీసుకొని వెలిగించుకున్నారు. వాళ్ళ బాధలు వాళ్ళ సమస్యలన్నీ చెప్పుకొని చాలామంది కర్పూరాలు కూడా వెలిగించి చూశాను. ఇక్కడ దర్గా ఓపెన్ వచ్చి గురువారము, శుక్రవారము, ఆదివారం అయితే ఓపెన్లో ఉంటుంది. మార్నింగ్ తొమ్మిది పది గంటల నుంచి సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు ఓపెన్లో ఉంటుందని అక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్పారు. మిగతా రోజులైతే ఇక్కడ హజరత్లు అయితే ఎవరు ఉండరు లోపల. గురువారము, శుక్రవారం, ఆదివారం మాత్రమే జనాలు అయితే ఎక్కువ వస్తుంటారు, వేలల్లో అయితే వస్తుంటారు ఇక్కడికి. మీకు ఎవరు ఇక్కడ ఒక్క రూపాయి కూడా అడగరు. మీకు ఇష్టం ఉంటే హుండీ ఉంటుంది, హుండీలో వేయచ్చు, లేదంటే వెళ్ళిపోవచ్చు. అంతేగాని ఎవరు అమౌంట్ అయితే ఇక్కడ డిమాండ్ చేయరు. మీరు ఇంత అమౌంట్ ఇవ్వండి, మీకు ఈ తాయెత్తు ఇస్తాము, ఇంత అమౌంట్ ఇవ్వండి, ఇంత ఇది మంత్రి ఇస్తాము అని ఎవరు మాట్లాడరు. మీరేమైనా ఫ్రూట్స్ ఏమన్నా దానిమ్మకాయ, బెల్లం కానీ ఇవి ఎత్తుకొని వెళ్ళి వెళ్తే వాళ్ళు చెప్తారు, ఇది వాడండి, అది వాడండి, ఇలా వాడండి అని చెప్తారు. అంతే. మీకు ఇష్టం ఉంటే ఒక రూపాయి రెండు రూపాయలు వేయచ్చు, అంతేగాని బలవంతంగా ఎవరు అక్కడ ఒక రూపాయి కూడా అడగరు. మనకు తెలియకపోయినా కూడా ఆ దర్గాలకు పోయి అక్కడ ఉన్న వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు అయితే మనకైతే నిదానంగానే ఆన్సర్ ఇస్తారు, ఎవరు విసుక్కోరు. ఒక రెండు మూడు సార్లు వాళ్ళు వివరిస్తారు, ఇలా చేయండి అమ్మా, అలా చేయండి అమ్మా అని వాళ్ళే అంటారు. నేను చాలా యూట్యూబ్లో అయితే చూశాను ఈ గోనిపేట Nana Dargah గురించి. ఇంకా వాళ్ళు చాలామంది వచ్చేది పాపను బతికేయడం కానీ ఇలా సమస్యలను చాలా నిజంగానే పరిష్కారం అయ్యాయి అని చెప్తుంటే నేను నమ్మలేదు స్టార్టింగ్. నేనైతే వెళ్ళి చూశాను, అంటే నాకేం జరగలేదు కానీ నేనైతే ఏం వేడుకోలేదు కాబట్టి. అక్కడ వచ్చిన వాళ్ళు అయితే చెప్పేది ఏమంటే, ఒక ఆయన వచ్చి పక్షవాతం ఆయన అయితే వచ్చాడు. అంతకుముందు కూడా ఒక రోజు వచ్చారంట. అంటే ఆయన పట్టుకుంటే కూడా నడవలేని స్థితిలో ఉన్న ఆయన మేము పోయినప్పుడు వచ్చారు. వాళ్ళని అడిగితే ఇంతకుముందు మేము ఒక పది పదిహేను రోజుల ముందు వచ్చామునా, ముందు నడవలేదు, ఇప్పుడైనా పట్టుకుంటే నడుస్తున్నాడు, కొంచెం చేంజ్ అయితే వచ్చింది అన్నారు వాళ్ళు. తర్వాత ఆయనకి నయమయ్యే వరకు కూడా ఒక పది రోజులకి పదిహేను రోజులకి అయితే వస్తూ ఉంటారని చెప్పారు. ఇంకా కొంతమంది చదువు గురించి కానీ, సంతానం గురించి కానీ, పెళ్లి గురించి కానీ చాలామంది అయితే వస్తున్నారు. మేము పోయినప్పుడు, మేము పోయింది వచ్చి ఆదివారం అయితే వెళ్ళాము. కనీసం ఎంత లేదన్నా ఒక వెయ్యి పదహైదు వందల మంది అయితే రావడం జరిగింది. అక్కడ కర్ణాటక బండ్లు కూడా ఒక మూడు నాలుగు బండ్లు అయితే కారు కార్లు అయితే ఉన్నాయి. ఇంకా ఆటోలు అయితే చాలా ఉంటాయి ఇక్కడ. పెనుగొండకి Nana Dargah తిరిగి ఆటోలు కూడా అక్కడే ఉంటాయి. మనం వెళ్ళడానికి కూడా ఆటోలు అయితే సౌకర్యం అయితే ఉంది. మేము పోయేటప్పుడు వచ్చి జనవరి నాలుగో తేదీ పోయినాము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. ఈ సంవత్సరంలో జనవరి నాలుగో తేదీ. అక్కడ హజరత్ ఉంటాడు కదా, ఆయన ఏమైనా సమస్య చెప్తే ఏమేమి వాడాలి ఇదైతే చెప్తుంటాడు. ఆ వీడియో తీద్దామని వెళ్ళాము. కానీ మేము పోయే టైంలో హజరత్ అయితే లేడు, ఇక్కడ బయటికి వెళ్ళాడంట. ఆయన జనవరి పదహైదో తేదీ నుంచి అందుబాటులో ఉంటాడన్న, బయట అయితే వెళ్ళాడు పని మీద. పదహైదో తేదీ చాలా మందికి అయితే అక్కడ వచ్చిన వాళ్ళకి చెప్తానేది, ఈ వచ్చేవాళ్ళు పదహైదో తేదీ పైన రావండి, హజ అప్పుడు హజరత్ అయితే వస్తాడు, మీ సమస్యలు అయితే ఆయనకి చెప్పండి, ఆయన అయితే ఏమేమి చేయాలో అని అక్కడ ఉన్న కమిటీ వాళ్ళు అయితే చెప్పారు. చూద్దాం, ఇంకోసారి కూడా నేను వెళ్తాను, ఇక వీడియోలన్నీ క్లియర్గా అయితే తీసి పెడతాను. ఆ హజరత్ మాట్లాడేది ఆయనతో మాట్లాడి ఒకసారి అంతా మొత్తం, ఎందుకంటే నేను పోయిన టైంలో హజరత్ లేడు కాబట్టి ఏం చేయలేకపోయాను. పదహైదో తేదీ పైన వస్తా అన్నారు కాబట్టి మనం చూద్దాం. ఇంకా ఎప్పుడైనా నాకు వీలున్నప్పుడు పోయి ఇంకో వీడియో అయితే పెడతాను ఈ గోనిపేట Nana Dargah గురించి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, మనం ఎన్నో చోట్ల ఎన్నో డాక్టర్ల దగ్గరికి అయితే వెళ్ళింటాము, కానీ మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మన రోగం అయితే నయం కాని వాళ్ళు ఒకసారి ఈ దర్గా దగ్గరికి వచ్చి మీ బాధలు ఇక్కడ చెప్పుకోండి. నయమైతే మంచిది, నయం కాకుంటే మనం కూడా నమ్మేది లేదు కదా. నేను కూడా ఫస్ట్ సారి రావడం కాబట్టి నాకు సమస్య వల్ల నేనైతే కోరుకోలేదు, వాళ్ళు చెప్పిన విన్నాను కాబట్టి నిజమేనా అనిపించింది. ఇష్టం లేని వాళ్ళు అయితే రానవసరం లేదు. నేను ఏం చెప్తున్నానంటే ఇష్టమయ్యి పదాము, మన సమస్య ఎంత ఉంది, పోయి వద్దాము, చూద్దాం, అన్నీ చూసేసాం కదా, ఒకసారి చూసొద్దాం, ఇది కూడా అవుతుందో కాదో అని అనుకున్న వాళ్ళు మాత్రమే వచ్చి ఇక్కడ మీ సమస్య చెప్పి పరిష్కారం చేసుకొని పోండి. ఇక్కడైతే మీరు అమౌంట్ అయితే ఎవరికి ఈనవసరం లేదు, ఒక్క రూపాయి కూడా ఎవరు అడగరు, ఎవరికి ఈనవసరం లేదు. మీకు దోచింది అక్కడ ఉండి ఉంటుంది, ఆ ఉండిలో అయితే వేయచ్చు. చూసారు కదా, ఈ సమాచారం మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఏమన్నా తప్పు ఒప్పులు ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే మాత్రమే. ఈ సమాచారం నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటివి ఇంకా చాలా చాలా టెంపుల్స్, historical places అన్నీ నా ఛానల్ అయితే చూపిస్తాను. Thank you all.